నేను తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పార్టీ పార్టీ పదవికి రాజీనామా చేస్తున్నాను మాకు మా కుటుంబానికి చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ చాలా అన్యాయం చేశారు చాలా అన్యాయం చేశారు రెండు వేల పదమూడులో రాష్ట్ర విడ విడగొట్టినప్పుడు ఆ రోజు మా నాన్నగారే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలందరితో లీడ్ తీసుకెళ్ళి ఫస్ట్ ఆయనే స్పీకర్ గారికి ఇచ్చి మేమందరం రాజీనామా చేస్తున్నామని ఇచ్చారు ఫస్ట్ అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో వేరే దారి లేక అదే సంవత్సరం సోనియా గాంధీ ట్రాన్స్ట్రైవ్ నుంచి పవర్ పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఇచ్చింది కాదు ఇది ఆయనే మాకేం చేయాలా మమ్మల్ని దోసుకున్నాడు ఇచ్చారు తప్పనిసరి పరిస్థితే జేరాం జేరిన దగ్గర నుంచి ఎంత హింస పెట్టాడంటే ఎలక్షన్కి అయి నూట యాభై కోట్లు తీసుకున్నారు ఎవరెవరు ఎంత తీసుకున్నారో మాకు తెలుసు లెక్కలు ఉన్నాయి లోకేష్ ఆ ప్రాజెక్టులో నాశనం చే సర్వనాశనం చేశారు మేము ఏదో బాగుపడతామని సహాయం చేయాలి కానీ మమ్మల్ని నాశనం చేయటమా చంద్రబాబు నాయుడు లోకేష్ దొంగలు ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు సబ్ కాంట్రాక్ట్ వాళ్ళు సోమవారం సోమవారం పోలవరం సోమవారం అన్నాడుగా అన్నీ పచ్చి అబద్ధాలు వాళ్ళు ఒత్తి బేవర్సు అది ఒక పార్టీ కాదు అది ఒక పార్టీ కాదు ప్రజల కోసం ప్రజల అవసరాని కోసం కాదు వాళ్ళ కోసం అది వాళ్ళ వాళ్ళ బాగోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు అదొక వ్యాపార సంస్థ అదొక వ్యాపార సంస్థ నేను చాలా దగ్గరగా రెండు వేల పద్నాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా నేను లక్ష ఉద్యోగాలు తెచ్చా అంటాడుగా లోకేష్ లక్ష ఉద్యోగాలు తెచ్చా ఇన్ని లక్ష ఉద్యోగం తెచ్చారు కియా కట్టాను మరి ఆంధ్రపూర్లో ఎందుకు గెలవలేదు నువ్వు ఆంధ్రపూర్లో ఎందుకు గెలవాలా ఎన్ని సీట్లు వచ్చి రాయలసీమలో శ్రీ సీటీ మేమే చేసా అన్నావు ఎందుకు గెలవలేకపోయారు అక్కడ ఒక మూడు సీట్లే పరిమితమయ్యారు దొంగలు ఏ నువ్వు ఎందుకు వచ్చావు మగలగిరి రాయలసీమ ఇల్లు అక్కడ పొడిగాయి ఇల్లు లేదా అక్కడికి రాయలసీమ దమ్ము ధైర్యం రాయలసీమ అక్కడ లేరా మనుషులు అక్కడ కుల కులస్తులు లేరా వెళ్ళా చూస్తా నేను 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 కాంటర్ కమలా ఉన్నప్పుడు నేను ఎలక్షన్ చేశా నేను ప్రత్యక్ష ఎలక్షన్ చేశా అది బీసీ నియోజకవర్గం నేను గెలిపించుకున్నా ఆయన్ని మీరు అడగండి కావాలంటే కాంటూరు కమ్మలని గారిని నేను ఎంత కష్టపడ్డా నేను గెలిపించుకున్నా ఎంతమంది ఉన్నారు సామాజిక వర్గం సామాజిక ఎవరికి పోసినా ఒకటే రక్తమయ్యా నా దగ్గర పసుపు రాదు ఈ కోస్టల్ జిల్లాలో గుంటూరు కృష్ణా జిల్లాల్లో కొలవాళ్ళు లేపుతున్నారు వాళ్ళు డబ్బులు తీసుకోవటం టిక్కెట్లు అమ్ముకోవటం రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం అంతలో ఓడిపోయారు ప్రభుత్వం చేసింది అది ఎంత హేమా హేమీలు పెట్టా రెండు వేల పంతొమ్మిదిలో గెలవేసే పరిస్థితి లేదు ఎందుకు ఒక అలా ఆలో ఇచ్చారా నీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదు నువ్వు స్వార్థ రూపంలో పనిచేసాను ఏ నీ అపాయింట్మెంట్ కోసం పాతి ముప్పై మంది బయట ఎమ్మెల్యేలు వెయిటింగ మా నాన్నగారు ఒక గంట సేపు వెయిట్ చేశారు ఒక చిన్న ప్రపోజలు అది అవలా ఎందుకైనా ఎంత బాధపడ్డారు ఏమన్నాడు వినుకొండ వినుకొండల సాక్షాత్తు పబ్లిక్ మీటింగ్లో విన పల్నాడు వాటర్ ప్రాజెక్ట్ చేస్తా అన్నాడు ప్రతి ఇంటికి కులాయిస్తా అన్నారు రాయపాటి సాంశీరావు గారిని బాధ్యత తీసుకోమని తీసుకున్నారు సంవత్సరం కష్టపడ్డారు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళారు అక్కడ లోకల్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ దగ్గర ఇప్పటికే ఉంది ఆ ప్రాజెక్ట్ రిపోర్టు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు చేసిన తర్వాత అది తీసుకొని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వాళ్ళతో మాట్లాడి మినిస్టర్తో ఐఏఎస్తో మాట్లాడి బాబు డ్రింకింగ్ వాటర్ వాళ్ళు ఒకటే అన్నారు డ్రింకింగ్ వాటర్ ప్రధానమంత్రి మోదీ హండ్రెడ్ పర్సెంట్ ఓకే చేస్తారు దానికి ఆయన మీరు స్టేట్ గవర్నమెంట్ పంపించండి ఆయన ఫండ్స్ సెపరేట్ ఇది సపరేట్ మీరు డైరెక్ట్గా సెంట్రల్ ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్నారు చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తే ఆయన ఆయన ఇదిగో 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 అంటారు వాళ్ళకి చెప్పి వీళ్ళు చెప్పి చంద్రబాబు నాయుడు కాదు చంద్రబాబు ఏంటి ఆయన డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచాడు ఎప్పుడన్నా అది చేయలేదు పోనీ మా సంగతి తీసేయండి పార్టీని నమ్ముకొని వాళ్ళు ఉన్నారు ఎన్టీ రామారావు దగ్గర నుంచి వాళ్ళ కోసం ఏం చేశావు వాళ్ళ కోసం ఏం చేశావు ఈరోజు వాళ్ళు ఎకరో రెండు ఎకరాలు ఉన్న అమ్ముకొని ఇబ్బంది పడితే అప్పుల్లో ఉంటున్నారు ఏ లోకేష్ ఏమంటావు నువ్వు నేను పార్టీ నేను కార్యకర్తల సంక్షేమ సంక్షేమం ఏం చేసావయ్యా ఇన్సూరెన్స్ ఇస్తారా చనిపోయిన వాళ్ళకి అంత మెంబర్షిప్ తీసుకున్నావు ఏది లెక్కలు దీ బయటికి ఎంతమందికి ఇచ్చా చూపించో ఎందుకోసం చేశావు డబ్బులు యాభై లక్షల మంది అరవై లక్షల మంది తర్వాత వాళ్ళ వాళ్ళకి కార్డులే ఇవ్వలేదు వాళ్ళు ఏమంటారు పచ్చి మోసం తెలుగుదేశం పార్టీ ఒక పచ్చి మోసం నేను క్లియర్గా చెప్తున్నా మేము మేము నలభై ఏళ్ళ నుంచి రాజకీయం మా కుటుంబంలో మా నాన్నగారు నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీ అయ్యారు ఒకసారి ఓడిపోయారు ఒకసారి రాజ్యసభ చేశారు మా చిన్నాన్న జడ్పీ చైర్మన్ చేశారు డిసీసీ ప్రెసిడెంట్ తొమ్మిది సంవత్సరాలు చేశారు మా తమ్ముడు మేయర్ చేశారు ప్రత్యక్షంగా రాజకీయం మా కుటుంబం మా ఇంట్లో నేను కలత చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా ఇక్కడ కుల మతం లేదు అందరికి వచ్చినాడు వచ్చినట్టు పనిచేశాం చేతనైన పని చేసాం చేతనైన సహాయం చేసాం ఆ రోజుల్లో టెలిఫోన్ కనెక్షన్లే ఉండేవి కాదు టెలిఫోన్ కనెక్షన్ కూడా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఎక్స్ట్రా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం రూపాయి ఆశించకుండా ఇది మేము చేసిన ఆయన చేసిన సర్వీస్ మేము దెబ్బతిన్నాం కుటుంబ దెబ్బతిన్నాం మేము ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాం మేము ఎవరి దగ్గర మోసం చేయలా చేసింది వాళ్ళు ఏమయ నీకు నేను ఒకటే మాట చెప్తున్నాను లొకేషన్ అడుగుతున్నా నీరు చెట్టు గుంటలు తీయటం అని ఎంత దోసుకున్నారు